ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేవతలుగా కావాలనే లక్ష్యాన్ని సదా మీ ముందు ఉంచుకున్నట్లయితే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోవాలి. ఆసురీ గుణాలను తొలగించుకుని దైవీ గుణాలను ధారణ చేయాలి. దీర్ఘాయువు కొరకు తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అయ్యేందుకు శ్రమించాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా సతో ప్రధానముగా అవుతారు. మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆపై మృత్యుభయము తొలగిపోతుంది. ఒక్క తండ్రి స్మృతి ద్వారా దుఃఖాలు దూరమైపోతాయి. మీరు పుష్పాల వలె అయిపోతారు. తండ్రి స్మృతిలోనే గుప్తమైన సంపాదన ఉంది. స్మృతి ద్వారా పాపాలు అంతమైపోతాయి. ఆత్మ తేలికైపోతుంది మరియు ఆయుష్ కూడా పెరుగుతుంది. మీరు సత్యయుగములో దీర్ఘాయువు గలవారిగా ఆరోగ్యవంతులుగా ఉండేవారు. ఈ కలియుగంలో మీరు అల్పాయుష్షు ఉన్న కారణంగా మృత్యు భయాన్ని కలిగి ఉంటారు. సత్యయుగములో ఎప్పుడూ అకస్మాత్తుగా మరణించరు. తండ్రి స్మృతి ద్వారా మీ ఆయుష్ వృద్ధి చెందుతుంది. అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. ఆపై ఇక ఎటువంటి దుఃఖము ఉండనే ఉండదు. ఉన్నత పదవి కొరకు తండ్రి స్మృతియే ఆధారము. ఇక్కడ మీరు చదువుతో పాటు దివ్య గుణాలను కూడా ధారణ చేయాలి. అవగుణాలు అనేక రకాలుగా ఉంటాయి. సిగరెట్టు తాగడము, అశుద్ధమైన వస్తువులను తినటము, ఇవి కూడా అవగుణాలే. అన్నింటికన్నా పెద్ద అవగుణము వికారపు అవగుణము. దీనినే చెడు నడవడిక అని అంటారు.
జ్ఞానము ద్వారానే మీరు నిర్వికారులుగా అవుతారు. ఇక్కడ వికారాలను, అవగుణాలను వదిలివేయవలసి ఉంటుంది. ఎప్పుడూ వికారులుగా అవ్వకూడదు. అన్నింటికంటే ముఖ్యమైన విషయము నిర్వికారులుగా తయారు కావటము. యోగ బలము ద్వారానే జన్మ జన్మాంతరాల పాపభారము తొలగిపోతుంది. తండ్రి స్మృతి ద్వారా మీరు వందకు వంద శాతము సంపూర్ణ పవిత్రులుగా అవుతారు. నేడు ప్రపంచములో ఎంతోమంది అపవిత్రముగా ఉన్నారు. మల విసర్జనకు వెళ్ళటము కూడా అపవిత్రముగా అవ్వటమే. కావున వెంటనే స్నానము చేయాలి. అపవిత్రత అనేక రకాలుగా ఉంటుంది. ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వటము, పోట్లాడటము కూడా అపవిత్ర కర్తవ్యమే. బాబా చెప్తున్నారు, మీరు జన్మ జన్మాంతరాలు అపవిత్రులుగా అయ్యారు. ఇప్పుడు ఈ పాత అలవాట్లన్నింటినీ అంతము చేయాలి. సత్యమైన మహాన్ ఆత్మలుగా కావాలి. లక్ష్మీనారాయణులు సత్యమైన మహానాత్మలు. అక్కడ అందరూ సతోప్రధానముగా ఉంటారు. ఇది తమో ప్రధాన ప్రపంచము. బాబా మీకు జ్ఞానము ద్వారా వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీరు పావనముగా దివ్య గుణధారులుగా అవుతారు. మీరు మధురాతి మధురమైన పుష్పాలుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ మీరే ముళ్ళుగా అయిపోయారు. పంచవికారాలు మిమ్మల్ని గడియ గడియ విసిగిస్తాయి. మీరు బాబాను స్మృతి చేసేందుకు ఎంతగా పురుషార్థము చేస్తారో అంతగా మిమ్మల్ని కింద పడేసేందుకు మాయ ప్రయత్నిస్తూ ఉంటుంది. మీ స్థితి మాత్రము దృఢముగా ఉండాలి. ఎటువంటి మాయా తుఫానులు మిమ్మల్ని కదిలించకూడదు. రావణుడు అనగా ఒక మనిషి కాదు, వస్తువు కాదు. పంచవికారాల రూపీ రావణుడినే మాయా అని అంటారు. శివబాబా సర్వోన్నతమైన తండ్రి మరియు టీచరు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రి తప్ప ఇంకా ఎవ్వరూ నేర్పించలేరు.
ఈ ప్రపంచములోని మనుషులు పూర్తిగా తమోప్రధాన బుద్ధి గలవారిగా ఉన్నారు. ఇది ఎంతో భయంకరమైన ప్రపంచము. మనుష్యులు ఏవైతే చెయ్యకూడదో వాటన్నింటినీ చేస్తారు. ఎన్నో హత్యలు, దోపిడీలు మొదలైనవి చేస్తూ ఉంటారు. అనగా వంద శాతము తమో ప్రధానముగా ఉన్నారు. ఇప్పుడు పురుషార్థము చేసి మీరే వంద శాతము సతోప్రధానముగా తయారు కావాలి. దీని కొరకు స్మృతి యాత్ర యుక్తిని తెలియచేయవలసి ఉంటుంది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. సర్వదేహ సంబంధాలను వదలమని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. మీరు సుగంధమయమైన పుష్పాలుగా కావాలి. పుష్పాలలో సుగంధము ఉంటుంది. అందరూ వాటిని తీసుకొనే వాసన చూస్తారు. జిల్లేడు పువ్వులను ఎవ్వరూ తీసుకోరు. కావున మీరు పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థము చేయాలి. బాబా స్మృతిలో ఉంటూ అశరీరులుగా అయ్యి ఎంతగా తిరిగినా మీకు అలసట కలుగదు. మహాన్ ఆత్మలుగా అయ్యేందుకు అపవిత్రత మరియు అశుద్ధమైన అలవాట్లను తొలగించి వేయండి. మిమ్మల్ని మీరు రాజ్య తిలకాన్ని దిద్దుకునేందుకు అధికారులుగా తయారు చేసుకోవాలి. బుద్ధిని అన్ని వ్యాపార వ్యవహారాల నుండి తొలగింపచేసి సుగంధమయమైన పుష్పాలుగా కావాలి. వరదానము: తమ శుభచింతన శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా తయారు చేసే శుభచింతకమణీభవ. స్లోగన్: బాప్దాదాల డైరెక్షన్ను స్పష్టముగా గ్రహించేందుకు మనసు బుద్ధి యొక్క లైనును క్లియరుగా ఉంచుకోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.